Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 144 అధ్యాయం 15వ వచనం. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ధన్యుడివేనా? అంటే ప్రభువుని దేవుడిగా కలిగి ఉన్నావా, లేదా కలిగి ఉన్నట్టుగా నటిస్తున్నావా, లేదా ప్రభుతో పాటే అన్ని దేవతలు కూడా పూజ చేస్తున్నావా? ఎలా ఉంది నీ ఆత్మీయ స్థితి? ప్రభు నిజంగా ప్రభువును నువ్వు దేవుడిగా కలిగి ఉంటే ధన్యుడివి. అదే కదా వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు కాబట్టి నీ ప్రభువుని బట్టి నీవు ధన్యుడివి, వేరే ఏ విషయాలు బట్టి ధన్యుడివని అనిపించుకోవు. కాబట్టి ధన్యుడు అంటే అన్నీ కలిగి ఉన్నట్టు అర్థం. ప్రభువుని నీవు కలిగి ఉంటే అన్నీ కలిగి ఉన్నట్లే. ఈ లోకంలో ఎవరికీ లేని ఆ ధన్యత నీకు మాత్రమే ప్రభు ఇచ్చారు. కాబట్టి ఇటువంటి ధన్యతను నువ్వు ఎప్పటికీ కూడా దూరం చేసుకోకు. నీ దేవుని బట్టి నీకు నెమ్మది సమాధానం ఉంటుంది నీ జీవితంలో. భక్తులు అందుకే అంటున్నాడు, మా కొట్లు నింపబడి పలు విధములైన మరి ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను మా గడ్డి బీళ్ళలో పిల్లలు వేయుచున్నవి. మరి మా ఎడ్లు గొప్ప గొప్ప మరి బరువులు మోయగలవి. మా వీధుల్లో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు. వాటిలో మరి శ్రమగల వారికి మొర్ర వినబడుటైనను లేదు. అనగా సమాధానం ఉంది మా జీవితాల్లో అని చెప్పి మరి అందుకే భక్తుడు అంటున్నాడు. కాబట్టి ఇదంతా కేవలం దేవుని వల్ల వచ్చింది అని నువ్వు గమనించు. నీవు కూడా దేవుని నమ్ముకుంటే నీ జీవితంలో కూడా శాంతి సమాధానం ఉంటుంది, ఆర్థిక సమృద్ధి ఇస్తాడు, ఆత్మీయంగా సమృద్ధిగా అంటే ఉజ్జీవంగా ఉంచుతారు దేవుడు నిన్ను. నీరు కట్టిన తోట వల్ల ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వల్ల నీ జీవితం ఆత్మీయంగా కూడా సమృద్ధిగా ఉంటుంది. నువ్వు దేవునిలో ఉంటేనే, ఆయన నువ్వు కలిగి ఉంటేనే. అంతేకాదు ఆర్థిక పరిస్థితి, అనారోగ్యం ఏమీ లేకుండా, ఇబ్బంది లేకుండా దేవుడు కాపాడతాడు. కాబట్టి నువ్వు ధన్యుడివి అని చెప్పి అందుకే భక్తుడు అంటున్నాడు కీర్తనాకారుడు. ఆయన్ని కలిగి ఉన్న నీవు ధన్యుడివని గమనించి ఇక మీదట ఆయన నిర్లక్ష్యం చేయడం మానేసి ఆయన కోసం జీవించడం ప్రారంభించు. మరి భక్తుని యొక్క అనుభవం ఈరోజు నీకుందా అని అడుగుతున్నాడు. తమ జీవితంలో నెమ్మది సమృద్ధి ఉందని చెప్పి భక్తుడు మాట్లాడుతున్నాడు కదా. అలాగే అందుకే దేవుడు మరి ప్రభువుని అతను గనపరుస్తున్నాడు భక్తుడు. మరి నీవు కూడా ఈరోజు నీ జీవితంలో నెమ్మది సమాధానం కలిగి నీ ప్రభువుని గనపరచాలంటే మరి ఆయన తప్పకుండా నీకు తోడుగా ఉండాలి. కాబట్టి ప్రభువుని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ధన్యుడివని నమ్ము. ప్రభువు మరి నీకు దేవుడిగా కలిగి ఉంటే నీకేం జరుగుతుందో తెలుసా? అన్నింట సమృద్ధి ఉంటుంది, అన్నిట నెమ్మది ఉంటుంది, అన్నిట సమాధానం ఉంటుంది, అన్నిట విజయం ఉంటుంది. అన్నిటికీ మించి పరలోకం అనే గొప్ప బహుమానం నీకోసం ఎలాగో సిద్ధంగా ఉంచాడు ప్రభు. అటువంటి గొప్ప బహుమానం పొందుకుంటే ఇంకా ధన్యుడు నువ్వు. లోకంలో ఎంతో మందికి ఇటువంటి ధన్యత లేదు. నీ ప్రతి పాపం ప్రభు యొక్క రక్తం చేత కడగబడుతుంది, అంతే కడగబడింది. అంతేకాకుండా నీకోసం ప్రాణమిచ్చి మరణించి తిరిగి లేచిన దేవుడు కాబట్టి ఏదైనా చేయగలడు నీకోసం. అటువంటి దేవుడిని కలిగిన నీవు ధన్యుడవని మరొకసారి దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈరోజు ఈ విషయాన్ని బట్టి సంతోషించు. నీ ప్రభు నీకు దేవుడిగా ఉన్నాడు కనుక నీవు ధన్యుడవు. అంతేకాదు నువ్వు భయపడకు. ధన్యుడవు కాబట్టి ఇక భయపడకు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ధన్యుడివే. ఆమేన్.